KTV RK news స్వాగతం. శివరాత్రికి భారీ అన్నప్రసాద వితరణ నల్లమందు సందు, గంటాలమ్మ గుడి వీధి వర్తక సోదరులు, ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో. నల్లమందు సందు వర్తకులు, ఫ్రెండ్ సర్కిల్, గంటాలమ్మ గుడి వీధి వర్తక సోదరుల ఆధ్వర్యంలో బుధవారం 18వ మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్నప్రసాద వితరణ జరిగింది. దొండపాటి జయసింహ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ సభ్యులు, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు అన్నప్రసాద వితరణ ప్రారంభించారు. సుమారు 12,000 మందికి అన్నప్రసాద వితరణ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దొండపాటి సత్యంబాబు, దొండపాటి పార్థసారథి, జున్నూరి వెంకటేశ్వరరావు, జున్నూరి చిన్న, అందనాపల్లి సత్యనారాయణ, మామిడిపల్లి రామకృష్ణ, కేబుల్ హరి, మార్గాని లక్ష్మణరావు, మాగాని సతీష్ కుమార్, అందనాపల్లి సీతారాం, పాండురంగ, ఏ రామకృష్ణ, రొక్కం రమేష్, మాగాని సతీష్, జి శ్రీను, ఇజ్జరపు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
స్వామి రోడ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇది 18వ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా 10,000 మంది భక్తులకి అన్నప్రసాదాలు ఇక్కడ వితరించడం జరిగింది. ఇది దొండపాటి శంకర్రావు గారి ఆధ్వర్యంలో పొద్దున మన మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇది ఘనంగానే జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇలాగే జరుగుతుందని దేవుడు ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
18వ సంవత్సరం అండి.
ఎంతమంది?
ఎందుకండి ఇది మన సత్యనారాయణ గారు ఈయన ఆధ్వర్యంలోని మొత్తం ఈ కార్యక్రమాన్ని కూడా భుజం మీద తెచ్చుకుని ఇక్కడున్న ఈ షాపు వాళ్ళందరినీ కూడా చేసి 18 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఆటంకం లేకుండా చాలా ఇదిగా చేశారు.
ఆ శివుడి ద్వారా జరుగుతుందండి అది చెప్తున్నాను కదండి.
ఆ దేవుడి ఆశీస్సులు అంతా కూడా ఈయనకి ఆరోగ్యాలు.
నల్లమందు.